అందరికీ గుడ్ ఈవినింగ్ మిత్రులారా. మా నిజామాబాద్ చెల్లని దుడ్డు ఏదో మా దగ్గర ఒక సామెత ఉంటుంది, పనికి మాల్యోనికి మాటలు ఎక్కువ చెల్లని దుడ్డు గీతలు ఎక్కువ అని ఒకటి సామెత ఉంటుంది. ఆ రకంగానే మా కవితక్క ఢిల్లీ సారదంద చేసినటువంటి ఒక లిక్కర్ మహారాణి శ్రీ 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 కల్వకుంట్ల కవితమ్మ గారు ఏ ప్రజలైతే తనను రెండుసార్లు చీకొట్టి చిత్తు చిత్తుగా ఓడగొట్టి తన ఫామ్ హౌస్కు పరిమితం చేసిండ్రో అక్కడికి మళ్ళొకసారి మా ఆర్మూర్ పాండుతో మరికొంతమందితో కలిసి వెళ్ళి నిజామాబాద్లో ఈరోజు పెద్ద పెద్ద గప్పాలు నరికింది. మరి ఏ రకంగా మా అక్క ఏం మాట్లాడుతుందో ఒకసారి అరుచుకునే ప్రయత్నం చేద్దాము. అక్క చెప్పక్క.
వెన్నెల్లో నిల్చున్నట్టు అందరు నవ్వుతూ ఉంటే మనసు పులకరించిపోతా ఉన్నది. నిజంగా పడ్డ కష్టమంతా కూడా ఒక్క నిమిషంలో మర్చిపోయినా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా
నిజామాబాద్ బిడ్డల్ని చూస్తేనంట మా అక్క ఢిల్లీలో సారదంద చేసి ఆరు నెలలు తిహార్ జైల్లో చిప్పకూడు తిని ఏవైతే కష్టాలు పడ్డాయో ఆ కష్టాలు మొత్తం ఈ ఒక్కరోజు మర్చిపోయిందంట నిజామాబాద్లో వచ్చి. చెప్పక్క.
ఉన్నాను. మీకు తెలుసు, దేశంలో జరుగుతున్న పరిస్థితులు మీకు తెలుసు.
అవు
కేసీఆర్ గారిని ఎదుర్కొనే దమ్ము లేక, ధైర్యం లేక కేసీఆర్ గారి బిడ్డలైనటువంటి నా మీద, రామన్న మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మాది భయపడే
మా అక్క ఏమంటున్నది, దేశంలో ఉన్నటువంటి వివిధ సమస్యలను ఎదుర్కోకుండా దమ్ము లేకుండా నా మీద మా రామన్న మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారని మా అక్క చెప్తున్నది. మీ మీద కేసులు పెట్టాలంటే దమ్ము ఏం అవసరం లేదక్క, ఎందుకంటే మీరు చాలా గొప్ప వ్యక్తులు. మీ అన్ననేమో ఫామ్ హౌస్లతో వెంబడి ఏమేం చేస్తున్నాడో చీకటి పనులన్నీ మాకు తెలుసు. ఇక నీవైతే చెప్పుకోవాల్సిన ఒక్క అవసరం లేదక్క. ఢిల్లీలో ఢిల్లీలో తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఈ దేశంలో ఏ ఆడబిడ్డ వెళ్ళి కూడా ఢిల్లీలో పోయి సారదంద చేసి అడ్డంగా చిప్పకూడ తిన్న పరిస్థితి అయితే లేదక్క. అంత ధైర్యము అంత ఎవరికి లేదని నేను కూడా నమ్ముతా దాంట్లో. మీ మీ మీరు చేసినటువంటి పనులు తెలంగాణ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో ఎవరు చేయలేదక్క, దాంట్లో అయితే ఒప్పుకుంటా.
బ్లడ్ కాదు, భయపెట్టే బ్లడ్. అసలు ఎట్టి పరిస్థితుల్లో భయపడేదే
మా దగ్గర కొందరు మేము చిన్నగా ఉన్నప్పుడు చెప్పేవాళ్ళు, అరే వాడు సారా తాగుతారా బాబు, వాని దగ్గరకు పోకుండి చాలా జాగ్రత్త ఉండాలి అని చెప్తుండ్రి. ఆ రకంగానే మరి మీరు సారదంతా చేస్తారక్క, మీ మీరంటే కొంచెం భయం భయమే ఉంటుంది. తాగినోడు ఎవరికి భయపడాడు కూడా. పావు సేరు వేస్తే పటేల్ అయిందంట, అర్ధ సేరు వేస్తే అమీన్ సాబ్ అయిందంట, సేరు తాగి పెట్ట గుంతలు పడ్డాడంట. మా పెద్ద మనుషులు ఒక సామెత చెప్తుండ్రి. ఆ రకంగానే మరి మీరు చేసినటువంటి పనులకు ఎవరికైనా తెలంగాణ బిడ్డలకు కావచ్చు, ఈ దేశంలో ఎవరైనా భయపడతారక్క మీకు, ఎందుకంటే మీది పవర్ఫుల్ వంశం కాబట్టి.
చెప్పక్క.
లేదు, మేము తప్పు చేయలేదు కాబట్టి నా మీదైనా రామన్న మీదైనా కావాలంటే ఇంకెవరి మీద కేసు పెట్టుకున్నా బీఆర్ఎస్ నాయకులం నిప్పు కణికల్లాగా బయటకు వస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకైతున్నాయి కేసులు ఇవాళ?
చెప్పక్క.
కేంద్రంలో ఎదిరించి మాట్లాడితే కేసు, అవో చైనా వాడు బార్డర్ లోపలికి వచ్చిండు మరి చూసుకొని జరా అంటే కేసు, మరి ప్రజలకు మంచి జరుగుతలేదంటే కేసు. ఇక రాష్ట్రం సంగతి అయితే చెప్పనే అవసరం లేదు. ముఖ్యమంత్రి పేరు మర్చిపోతే కేసు,
మా అక్క ఏం చెప్తున్నది, ముఖ్యమంత్రి పేరు మర్చిపోతే కేసు అంట. అక్క నీకు ఇంతనన్నా నీవంటే మా గౌరవం ఉండే అక్క. ఒక అమాయకమైనటువంటి మహిళ రేవతి అనేటటువంటి మహిళ సంధ్యా థియేటర్ దగ్గర పుష్ప టూ సినిమా రిలీజ్ సందర్భంగా అల్లు అర్జున్ అనేటటువంటి హీరో వచ్చి అక్కడ లేనిపోని ఓవర్ యాక్షన్ చేస్తే ఈమె లేకనే ఆమె ఒక ఆడబిడ్డ, ఆమె చచ్చిపోయి ఆమె బిడ్డలు ఈరోజు రోడ్డు మీద పడి ఒక బిడ్డ హాస్పిటల్లో చావు బతుకులతో కొట్టుమిట్టాడుతుంటే పరామర్శించలేదు. కానీ ముఖ్యమంత్రి పేరు మర్చిపోతే కేసు పెట్టినరని మా అక్క మొత్తం ఇక ఆడబిడ్డ కాబట్టి మేము ఎక్కువ మాట్లాడలేము, చెప్పడానికి కనీసం జ్ఞానం ఉండాలే కదా అక్క. నీవు కూడా ఒక ఆడబిడ్డవే, కనీసం ఆమె కుటుంబాన్ని పరామర్శించలేదు, ఆమె చిన్న పిల్లలు ఎట్లున్నదని చూడలేదు, ముఖ్యమంత్రి పేరు మర్చిపోతే కేసు పెడుతుండ్రని ఎంత నిస్సిగ్గుగా చెప్తున్నావు అక్క. ఇంతకన్నా దౌర్భాగ్యం ఏమన్నా ఉంటుందా ప్రజలారా? మీరు ఆలోచన చేయండి. చెప్పాక నీవు చెప్పు ఇంకా.
భూమి ఇయ్యకపోతే కేసు, రైతు భూమి ఇయ్యకపోతే కేసు, ఫేస్బుక్ లో మా అన్నదమ్ములు ఒక చిన్న పోస్ట్ పెడితే కేసు, ట్విట్టర్ లో మా ప్రొఫెసర్ లేదన్నా అభిప్రాయం చెప్తే కేసు, ఇన్స్టాగ్రామ్ లో మా అక్క చెల్లె
కేసుల గురించి మీరే మాట్లాడాలి అక్క. గత పది సంవత్సరాల నుంచి తెలంగాణలో ఎవడు మిమ్మల్ని ప్రశ్నించిన కేసే, ఎవడు మీకు ఎదురు మాట్లాడ్డా కేసే, ఆఖరుకు మీరు ఏదన్నా అక్రమంగా వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నాయి తెలంగాణ సమాజానికి చూపించినా కూడా కేసులు పెట్టినటువంటి ఘనత మీదే అక్క. అమెరికాలో చిన్న బాత్రూములు కడుక్కొని జీవించేటటువంటి మీ అన్నకు జన్వాడల ఫామ్ హౌస్ ఏ రకంగా వచ్చింది? జగదేవ్పూర్లో నలభై ఎకరాల్లో ఉన్నటువంటి ఫామ్ హౌస్ నాలుగు వందల ఎకరాలు ఎట్లయింది అని దాన్ని తెలంగాణ సమాజానికి చూపిస్తే ఆనాటి పీసీసీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారి మీద కేసు పెట్టినటువంటి ఘనత, జన్వాడ ఫామ్ హౌస్లలో డ్రోన్ ఎగరేసిండు అని చెప్పి ఆయన మీద కేసు పెట్టి స్టేషన్ బెయిల్ ఇచ్చారు, దాని మీద నెల రోజులు జైళ్ళలో పెట్టినటువంటి ఘనత కూడా మీకే దక్కుతుంది అక్క. ఇక కేసుల గురించి మీ గురించి మీరు చెప్పినట్లు ఇంకెవరు చెప్పరక్క. చెప్పక్క ఇంకేంది.
లేదన్న చిన్న వీడియో పెడితే కేసు.
అంటే ఇంత భయం ఎందుకు? నిజాన్ని ఫేస్ చేయలేరా? మేం లేమా పదేళ్ళ అధికారంలో? ప్రజలు మమ్మల్ని అనలేదా మాటలు? భరించినాం.
ఏం భరించిండ్రక్క?
ఎందుకంటే బరువు ఎత్తుకున్నాడు, బాధ్యత ఉన్నాడు, పది మందికి పని చేయాల్సినోడు ఓపికతో ఉండాలి. ప్రజలకు కష్టాలు వస్తాయి, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
మీ అప్ప ఒక్కనాడన్నా ప్రతిపక్షాల్ని అసెంబ్లీలో మాట్లాడిచ్చిండా మాట్లాడనిచ్చిండా అక్క? మీ అయ్యా ఏది చెప్తే గదే నడిచింది కానీ ప్రతిపక్షం కూడా ఒక్కడు కూడా మాట్లాడిన పాపాన అవ్వలేదు. ఎవడన్నా ప్రశ్నిస్తే వాడిని అసెంబ్లీలోకి వెళ్ళి ఎత్తి బయట వాడేసిండు. మళ్ళా నీవు ఓ కేసుల గురించి ఏదో వెనకటికో సామెత ఉన్నది, సంసారి సల్ల చేస్తేనంట సల్లకుండా సిల్లి పోయిందంట. ఎందుకక్క ఈ మాటలు? చేసిందన్నీ అరాచకాలు చేసి తెలంగాణ ప్రజల్ని పట్టి పీడించి వేసారి వాళ్ళ శవాల మీద పేలాలు ఎరక తిని వేల కోట్ల ఆస్తులు సంపాదించుకొని అంతస్తులు సంపాదించుకొని మళ్ళీ కేసుల గురించి మా అక్క చాలా గొప్పగా మాట్లాడుతుంది. చెప్పక్క చెప్పు, నువ్వు చెప్పాలే చెప్పు.
ఇబ్బంది అయితే నువ్వు పరిష్కారం చేస్తావనే నీకు నాయకత్వం ఇస్తారు, ఉట్టిగానే ఇయ్యరు, టైం పాస్ ఇయ్యరు. మరి ఆ విషయం మర్చిపోయి ఇవాళ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఎదురు మాట్లాడితే కేసులు పెట్టేటటువంటి పరిస్థితి ఉంది. అందుకే చెప్తా ఉన్నా, ఈ కేసులు మమ్మల్ని భయపెట్టలేవు. ప్రజల నుండి వచ్చిన వాళ్ళం, ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకొని తీసుకొచ్చినటువంటి గులాబీ పార్టీ వాళ్ళం ఖచ్చితంగా గట్టిగా
ఒకసారి చూడండి అన్న, మా కవితకి ఎట్లున్నదో సేమ్ ఇంతకుముందు వాళ్ళు అయ్యా డిజైన్ చేసినటువంటి బతుకమ్మ కూడా సేమ్ ఉందా లేదా? ఈ అమ్మని కవితమ్మ రూపు మార్చిండ్రని చెప్పి వాళ్ళ కడుపులో మంటలేసి ఈరోజు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ప్రతిరూపం మన అమ్మ ఎట్లుంటుందో, మన అక్క ఎట్లుంటుందో, మన చెల్లి ఎట్లుంటుందో, మన తల్లి ఎట్లుంటుందో ఆ రకంగా ఉన్నటువంటి బతుకమ్మ మీద కూడా ఈరోజు వాళ్ళు నిందలేసే పరిస్థితి వచ్చింది. చూడండి అన్న ఎట్లుంది, సేమ్ మా కవితకి ఎట్లుందో బతుకమ్మ ఇంతకుముందు ఉన్న బతుకమ్మ కూడా అట్లనే ఉందా లేదా? ఒకసారి మీరు ఒకసారి చూడండి.
నిలబడతాం, ప్రజల పక్షాన ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇక్కడ మా ఆడపిల్లలు చాలా మంది వచ్చినారు, డిగ్రీ చదువుకున్న పిల్లలు చాలా మంది వచ్చినారు. వాళ్ళందరూ నేను అడుగుతా ఉన్నా, మీకు స్కూటీలు వచ్చినాయా? చిన్న వచ్చినాయా బిడ్డ? ఆ కెమెరా వాళ్ళు అసలు చూపిరు, మా వాళ్ళు చెప్తున్నారు స్కూటీలు రాలేదట.
మా అక్క పిల్లల గురించి చెప్తున్నది. పన్నెండు వందల మంది తెలంగాణ బిడ్డలు ఆత్మహత్య చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం వస్తే వచ్చిన రాష్ట్రంలో నీళ్ళన్నీ నీ ఇంటికే పోయినాయి, నిధులన్నీ మీ ఇంటికే పోయినాయి, పదవులు నీ ఇంటికే పోయినాయి, కొలువులన్నీ మీ ఇంటికే పోయినాయి కదక్క. మరి పది సంవత్సరాలు వాళ్ళ బతుకులతోని ఆటలాడుకున్నటువంటి మీరు ఇంటికో ఉద్యోగం ఇస్తున్నారు, ఇచ్చిండ్రా అక్క? సంవత్సరం కూడా కాలేదు, మీరు కుక్కలు చింపిన ఇస్తరాకు చేసిండ్రు ఈ రాష్ట్రాన్ని. ఖచ్చితంగా వాళ్ళకి ఇప్పిస్తామక్క మేము కూడా. మరి పది సంవత్సరాల నుంచి మాట్లాడకుండా ఈరోజు ఏదో స్కూటీలు వచ్చినా ఇవి అవి అడుగుతున్నావేమక్క? పదేళ్ల నుంచి ఇంటికో ఉద్యోగం ఇచ్చిన రాక మీరు? తెలంగాణ యువత మొత్తం బంగారు భవిష్యత్తును నాశనం చేసుకున్నారు, వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చిన రాక మీరు?
మళ్ళీ మా అక్క చాలా మాట్లాడుతుంది, చెప్పక్క.
ముఖ్యమంత్రికి పోయేదాకా తెలవాలి ఈ సంగతి. స్కూటీలు రాలేదట. మా అక్క చెల్లెలు ఉన్నారు, ఎవరికైనా తులం బంగారం వచ్చిందా? తులం బంగారం
ఎవరికన్నా ఢిల్లీలో లిక్కర్ లిక్కర్ దందా చేసిన రాక మీరు? బ్యూటీ పార్లర్ నడుపుకునేటోళ్ళు ఎవరన్నా బుర్జ్ ఖలీఫాలో విల్లాను విల్లాలు కొన్నారా మీరు? చిన్న రెంటింట్లో డబల్ బెడ్రూమ్లో కిరాయికి ఉండేటటువంటి కవితమ్మకు జూబ్లీ హిల్స్లో బంగ్లాలు వచ్చినాయా మీకు ఎవరికన్నా? బుర్జు ఖలీఫాలో కవితమ్మ బంగ్లాలు మీకున్నవి కవితమ్మ, ఉయ్యాల ఉయ్యాలో కవితమ్మ మేమెళ్ళిపోతున్నా కవితమ్మ, కాళేశ్వరం పేరుతో రామయ్య కమిషన్లు గుంజిండే కవితమ్మ, మిషన్ కాకతీయ పేరుతో హరీషు కమిషన్లు గుంజిండే ఓయన్న. చెప్పమ్మా,
వచ్చిందా? ఎవరికైనా రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? మహాలక్ష్మి స్కీమ్ వచ్చిందా? ఏమీ లేదు. యా హమారే ఇతనే సారే ముసల్మాన్ భాई है,
ఎవరికన్నా దళితునికి మూడు ఎకరాల భూమి వచ్చిందా? తెలంగాణ రాష్ట్రం వచ్చే తొలి ముఖ్యమంత్రి దళితుడు ఉంటాడన్నాడు, ఎవరన్నా దళితుని చేసిండా? అక్క మీ అయ్య తల నరుక్కున్నాడు అక్క? ఇంటికో ఉద్యోగం వచ్చిందా అక్క? లేదు. డబల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రా అక్క? లేదు. మరి ఎందుకక్క జనవాడలో మీకు ఎవరికైనా ఫామ్ హౌజులు ఉన్నాయా అక్క? లేదు. బుర్జ్ ఖలీఫాలో తెలంగాణ బిడ్డలకి ఎవరికైనా బంగ్లాలు ఉన్నాయా? లేవు. మొయినాబాద్లో ఫామ్ హౌజులు మాకేమైనా ఉన్నాయా అక్క? మరి లేదు. ఇట్లా చెప్పుకుంటా పోతే మేము కూడా తెల్లారు చెప్తామక్క. చేసిందంతా చేసి బంగారు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసి చిప్ప చేతికిచ్చి మళ్ళీ ఈరోజు మళ్ళీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది మా అక్క.
बहुत सारे बातें करे. क्या बोले? चार हजार करोड़ देते एक साल में बोले. कुछ दिए साहब? कुछ आया क्या? इमाम मौजनों को तक तनख्वाह नहीं आया था. हम लोग पूछे असेंबली में, उसके बाद डर के रिलीज करे. लेकिन ఎవరు కూడా దాన్ని మార్చలేరు, ఎక్కడ మార్చలేరు. ఇవాళ లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, రేపు రాబోయే ఎమ్మెల్యే ఎలక్షన్లు కావచ్చు, రాబోయే ఎంపీ ఎలక్షన్లు కావచ్చు, ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, గులాబీ జెండానే రాబోతా ఉన్నది. గులాబీ జెండానే జిల్లా అంతా ఎగరబోతా.
గులాబీల దొంగలే రామక గుర్తుల గుర్తుంచుకో రామక, గులాబీల దొంగలమా గులాబీల. ఎలక్షన్ కన్నా ముందు పాటలు పాడుకున్నారక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. గత సంవత్సరం జరిగినటువంటి ఎన్నికల్లో అసెంబ్లీలో మిమ్మల్ని చీకొట్టి అసెంబ్లీ బయటికి వాడేస్తే, తర్వాత ఆరు నెలలకు జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికలలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క పార్లమెంట్ సీటు కూడా మిమ్మల్ని గెలిపించలేదక్క. మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని రేపు సర్పంచులు గెలుస్తారు, ఎంపీటీసీలు గెలుస్తారు, జడ్పీటీసీలు గెలుస్తారని పెద్ద పెద్ద గప్పాలు కొడుతున్నావక్క.
బీఆర్ఎస్ పార్టీ పెట్టి దేశవ్యాప్తంగా నా పార్టీని విస్తరిస్తా, రాబోయే ఎన్నికలలో మా మీ అప్పనే ప్రధానమంత్రి అని గొప్పలు చెప్పుకున్నారు. ఈ రాష్ట్రంలో ఒక్క సీట్ అన్న గెలిచిండ్రా అక్క? మళ్ళీ ఏం ఏం ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు అక్క? చెప్పక్క, నువ్వు చెప్పు.
ఉన్నది. కాబట్టి మా రైతన్నలందరినీ ఒకటే కోరుతా ఉన్నా నేను, మనకు రైతు భరోసా ఎగబెట్టిరు, దాని గురించి అడగండి.
ఏం దాకా?
రుణమాఫీ చేసినామంటారు,
తెలంగాణ రాష్ట్ర చరిత్రలో గోదక్క ఈ దేశ చరిత్రలోనే ఇరవై మూడు వేల కోట్ల రూపాయలను రైతులకు రెండు లక్షల రూపు రుణమాఫీ చేసినటువంటి సర్కారు ఇప్పుడు ఉన్నటువంటి సర్కారు అక్క. నువ్వు పదేళ్ళలో కలిసి మీ అప్ప మీరు కలిసి మీరు చేసిన రుణమాఫీ ఎంత అక్క? లెక్కలు ఉంటాయి కదక్క. తిప్పి కొడితే ఏడెనిమిది వేల కోట్లు కూడా మీరు రుణమాఫీ చేయలేదక్క. చెప్పక్క.
మనకు రాలే, మన పక్కింటి వాళ్ళకి రాలే, ఎవరికి వచ్చిందో ఎవరికి అర్థమవుతుంది. మరి అటువంటి పరిస్థితి ఉన్నది. ఇండ్లు ఇస్తామన్నారు, ఇందిరమ్మ ఇండ్లు, కనీసం ఇంతవరకు మాట లేదు, ముచ్చట లేదు.
పదేళ్ళు అధికారంలో ఉండి తెలంగాణ రాష్ట్రంలో డబల్ బెడ్రూమ్లు అంటే ఎట్లుంటాయంటే, గతంలో కాంగ్రెస్ పార్టీ డబ్బా ఇండ్లు ఇచ్చింది. అల్లుడో తేడా వండుకునాలే, కొడుకో తేడా వండుకునాలే, బర్రె పిల్లని ఎడగట్టాలి, గొర్రె పిల్లని ఎడగట్టాలి, కోడిలు కోళ్ళని ఎడగప్పాలి. మేము వస్తే డబల్ బెడ్రూమ్ కట్టిస్తాం, ఒక రెండు డబల్ బెడ్రూమ్లు ఉంటాయి, కిచెన్ ఉంటుంది, హాల్ ఉంటుంది, ఆడపిల్లలు డ్రెస్సులు ఏడ చేంజ్ చేసుకోవాలని మీ అప్ప పదే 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 దొంగ మాటలు చెప్పి రెండు సార్లు గెలిచిండు అక్క. ఎన్ని డబల్ బెడ్రూమ్లు కట్టించిండ్రక్క మీరు? మళ్ళీ ఈరోజు ఏం ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు అక్క? జర ఆలోచన చేయక. మీ అప్ప చేసినటువంటి పాపాలు ఇంకా పూడ్చుకోలేకపోతున్నాం.
అప్లికేషన్లు తీసుకొని చెత్త బుట్టలు వారేసినటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. అన్నిటికన్నా ఘోరం దారుణం ఏంటంటే కేసీఆర్ సారు పేద పిల్లలు చదువుకోవాలి మంచిగా అని చెప్పి గురుకుల పాఠశాల పెట్టి లక్షలాది మందిని ఆయన చదివిస్తే ఇవాళ ఆ గురుకులాలు కూడా నడపడం చేతగానటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం అని తెలియజేస్తా ఉన్నా. యాభై ఏడు మంది బిడ్డల పొట్ట పెట్టుకున్నారు. యా
అక్క యాభై ఏడు మంది బిడ్డలు ఎవరైతే చచ్చిపోయినరో వాళ్ళ సావుకంతా కారణం మీ టీఆర్ఎస్ దొంగలే అక్క. ఎందుకంటే గతంలో మీరంతా రాజకీయ పలుకుబడిని ఉపయోగించి ఆ కాంట్రాక్టు పిల్లలకు బువ్వ పెట్టేది ఏదైతే కాంట్రాక్ట్ ఉన్నదో ఆ కాంట్రాక్టు మొత్తం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ అండదండలతోని మీ టీఆర్ఎస్ నాయకులకు అంత దొంగలకు సర్దిగట్టి, దొంగలకు సర్ది కడితే వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత కూడా పిల్లలకు నాసి రకం ఫుడ్ పెట్టి వాళ్ళు ఫుడ్ పాయిజన్ అయ్యి చచ్చిపోయే విధంగా కూడా ఆ కార్యక్రమాలకు పాల్గొన్నది ఇట మీ దొంగలేక. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బద్నాం చేయాలని చెప్పి ఆ బట్టెబాజీగాళ్ళంతా పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయ్యే విధంగా వాళ్ళు పనిచేసి దానికి కూడా కారణం మీరక్క. ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు చేయనటువంటి పనులు లేవు. అధికారం కోసం ఎంత గడ్డి తినడానికైనా మీ వాళ్ళు సిద్ధంగా ఉంటారక్క. దీని వెనకాల కూడా పెద్ద కుట్ర జరిగింది. దీని వెనక కూడా రాముడు ఉన్నాడు అక్క. ఖచ్చితంగా విచారణ జరుగుతుంది, అంత బయట పడతారా కానీ జర రాగాక.
యాభై ఏడు మంది పిల్లలు గురుకులాల్లో చనిపోయారు.
ఉమ్, ఉమ్,
ఇంకా ఎంతమంది పిల్లల్ని పొట్టన పెట్టుకుంటారని ఈ ప్రభుత్వాన్ని నిజామాబాద్ గడ్డ నుంచి నేను అడుగుతా ఉన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన ఉమ్మడి నిజామాబాద్ లోనే ముగ్గురు పిల్లలు చనిపోయినటువంటి పరిస్థితి ఉన్నది.
ఉమ్,
రాష్ట్రం అంతా యాభై ఏడు మంది చదువుకునేటటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్.
మరి అలా పిల్లల్ని చూసుకోరాకపోయి మహిళ
గతంలో మీ అప్ప కూడా చెప్పిండక్క, కేసీఆర్ మన్మడు ఏ బువ్వ తింటాడో, కేసీఆర్ పిల్లలు ఏ బువ్వ తింటారో గదే బువ్వ కూడా సన్న సన్న బువ్వ కూడా హాస్టల్లో పెడతామన్నారక్క. ఒకసారి కేసీఆర్ మన్మడు ఎట్లా బలిచిండు? మరి గవర్నమెంట్ స్కూళ్ళల్లో కావచ్చు, గవర్న గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో చదువుకునేటటువంటి పిల్లలు ఎట్లున్నారు, కేసీఆర్ మన్మడు ఎట్లున్నాడు ఒకసారి వేటేతాం అక్క. మీ అల్లుడు ఎంత, ఎన్ని కేజీలు ఉన్నాడు, వాని ఏజ్ ఎంత, మరి ఈ ఈ బిడ్డలు ఎట్లున్నారు ఎదుగుదల ఒకసారి చూద్దాం అక్క. మీ అప్ప చూసిండు అక్క చక్కగా. గతంలో ఏదైతే హాస్టల్లో ఉండేటటువంటి పిల్లలకు విద్యకు బడ్జెట్ ఎంత కేటాయించారు అక్క మీరు? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పిల్లల కాస్మెటిక్ ఛార్జీలు పెంచి పెంచింది. ప్రతి వారంలో రెండు సార్లు చికెన్ మటన్ పెడుతున్నది. వాళ్ళకు అన్ని సౌకర్యాలు మెరలు మెరుగుపరుచుతున్నారు. సంవత్సరాల తరబడి హాస్టల్లో వంట చేసే వాళ్ళకు మీరు బిల్లులు లేకుంటే వాళ్ళ ఆస్తులు అమ్ముకొని వాళ్ళు నానా ఇబ్బందులు పడ్డారక్క. ఈరోజు ఆ పరిస్థితి లేదక్క. ప్రతి నెల గ్రీన్ ఛానల్ ద్వారా వాళ్ళకు బిల్లులు చెల్లించుకుంటా, ఆ పిల్లల యొక్క బంగారు భవిష్యత్తు పునాదులు వేసుకుంటా, వాళ్ళకి ఎక్కడనన్నా తేడా జరిగితే వాళ్ళ వాళ్ళ పొట్టగొట్టాలని చూస్తే క్షమించే పరిస్థితి ఉండదని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటుంది అక్క ఈరోజు ప్రభుత్వం. గతంలో ఏ రోజన్నా ఇట్లా చేసిన రాక? మొన్నటికి మొన్న ముఖ్యమంత్రి గారు ఒక సాధారణ రెసిడెన్షియల్ స్కూల్కి వెళ్ళి అక్కడ భోజనం చేసిండక్క. మీ అప్ప ఎప్పుడైనా ఫామ్ హౌస్లో కూర్చొని నిండా బగ్గా దాగి పండిండు కానీ ఏ రోజైనా హాస్టల్లో వెళ్ళి తిని పండుకొని అక్కడ ఒక రోజు వాళ్ళ కష్ట సుఖాలు అడిగిండాక? మళ్ళీ నీవు వాళ్ళ గురించి ఎక్కడ లేని ప్రేమ ఎందుకు వస్తున్నారు అక్క మీరు? తెలంగాణ బిడ్డలేం అమాయకులు కారక్క, ఆలోచన చేయక జరా చూసి మాట్లాడు.
మహిళలకు చెప్పిన ఇయ్యరాకపోయి, రైతులకు చెప్పింది ఇయ్యరాకపోయి, మరి ఉద్యోగాలు ఉద్యోగాలని యువతను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేసారు. ఇవాళ యువమిత్రులంతా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఉద్యోగాలు ఇచ్చినా అని చెప్తున్నాడు, సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పారు. కానీ ఇప్పటి వరకు మన కేసీఆర్ సార్ ఇచ్చిన నోటిఫికేషన్లే
అక్క, ఉద్యోగుల గురించి మాట్లాడితే తెలంగాణ రాష్ట్రంలో మిమ్మల్ని చీకొట్టి మిమ్మల్ని ఫామ్ హౌస్కు పరిమితం చేసింది నిరుద్యోగులక్క. బంగారు తెలంగాణ రాష్ట్రంలో ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పినటువంటి మీ అప్ప పదేళ్ళు వాళ్ళ జీవితం మొత్తం సర్వనాశనం చేసి సంఖ నాకిస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు వివిధ శాఖలలో యాభై రెండు యాభై మూడు వేల ఉద్యోగాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అక్క. తెలంగాణ ప్రజలు మొన్న నేను ఎల్బీ స్టేడియంకి వెళ్ళినా ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చే రోజు అక్కడ వెళ్ళి చూస్తే నాకే బాధ అయింది. ఒక్కరు లేకుండా ముప్పై నుంచి నలభై సంవత్సరాల మధ్య ఏజే ఉన్నది. ఒక్కొక్కరికి మొత్తం వాళ్ళ సగం వయసు అయిపోయింది. నలభై ఏళ్ళకి నాకు జాబ్ వచ్చింది, ఇంకా ఇరవై సంవత్సరాలే నాకు సర్వీస్ ఉంటుందని చాలామంది బాధపడుతున్నారు. ఆ రకంగా చేసినటువంటి ఘనత కూడా మీకే దక్కుతుంది అక్క. చెప్పక్క, కడుపులో మంటలేసింది మా అక్కకు.
ఉద్యోగాలు ఇస్తున్నాడు. ఆనాడు కేసీఆర్ సారు ఎవరన్నా ఉద్యోగంకి ఎక్కితే ఇంటికి ఆర్డర్ పోతుండే. ఇవాళ ఉన్నటువంటి సీఎం గారు ఏం చేస్తున్నాడు? చపరాసి నౌకరు వచ్చినా, ఐఏఎస్ నౌకరు దాకా వచ్చినా, ఏదొచ్చినా ఆయన పిలుచుకొని ఆయన చేయితో ఇచ్చి ఇగో నేను ఇచ్చినా నేను ఇచ్చినా అని చెప్పుకుంటున్నాడు. ముందెన్నడూ లేదు అటువంటిది.
మీ అయ్యా తాగి ఫామ్ హౌస్లో వండుకుంటుండే, ఆ తీరిక లేకుంటుండే అక్క. ఇప్పటి ముఖ్యమంత్రి ప్రతి ఉద్యోగి దగ్గరికి వెళ్తున్నాడు, ప్రతి అందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు వింటున్నాడు. తప్పేముంది అక్క అందుట్లా?
ముఖ్యమంత్రి లెవెల్ అట్లా చేయలే. కానీ ఈ ముఖ్యమంత్రి గారు మభ్యపెట్టడానికి, యువకుల్ని మభ్యపెట్టడానికి మాత్రమే ఆ యొక్క ఆలోచన చేస్తున్నాడు. కానీ నమ్మేది లేదు. ఇవాళ యువమిత్రులందరూ నిజామాబాద్ వాళ్ళు ఒక్కసారి పిడికిలెత్తాలి. సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. మరి ఆ విషయంలో మీరు ఖచ్చితంగా వెంటపడాలి, అడగాలని చెప్పి మా యువమిత్రులను అడుగుదాం. అడుగుదామా? ఉద్యోగాలు కావాలా వద్దా? అడుగుదామా వద్దా? జై తెలంగాణ. ప్రతి ఒక్క రంగాన్ని,
మీ ఉద్యోగాలు ఊడగొట్టినందుకే తెలంగాణ ప్రజలు మా మిత్రులకు ఉద్యోగాలు వచ్చినాయి అక్క. మీ ఇంట్లో ఉన్నటువంటి నలుగురు ఉద్యోగాలు ఊడగొట్టి ఫామ్ హౌస్కు పరిమితం చేసినందుకే మాకు ఈరోజు ఉద్యోగాలు వచ్చినాయి అనుకుంటున్నారు అక్క తెలంగాణ ప్రజలంతా. మీ డ్రామాలు ఇవన్నీ కట్టిపెట్టుండక్క. ఎట్లా మీకు ఉద్యోగాలు లేవు, ఊడిపోయినాయి కాబట్టి మీది మంచి డ్రామా కంపెనీ. ఏదైనా మంచి నాటికేసుకుంటే నీకు, మీ అన్నకు, మీ అయ్యకు, మీ హరీష్ రావుకు వీళ్ళందరికీ మంచి మంచి అవార్డులు వస్తాయి అక్క. మీరు ఆ రకంగా ట్రై చేయండి అక్క. ఎందుకు ఈ రాజకీయం మీకు పనికిరాదక్క. మా అక్కకు చాలా తెలంగాణ ప్రజల మీద ప్రేమ ఒలక వస్తు.
కార్మికుల్ని, కర్షకుల్ని, ఆటో వాళ్ళని ఎవ్వరు నిడిచిపెట్టలే. ఇక మా ఉద్యోగస్తులకు పాపం మస్తు మాటలు చెప్పారు, చెప్పి మోసం చేసిరు. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో మా గోడు వెళ్ళబోసుకుంటున్నారు. అక్క కేసీఆర్ సార్ ఉన్నప్పుడు రెండు సార్లు పిఆర్సీ ఇచ్చిరు, నలభై శాతం జీతాలు పెంచిరు.
ఏమని అక్క?
ఈయన వచ్చినాక ఐదు డిఏలలో ఒక్క డిఏ మాత్రం ఇచ్చిండు, అది కూడా పదిహేడు కిస్తీలు ఇచ్చిండు అని చెప్పి. ఇక మా ఆటో కార్మికులకు సంబంధించి మీకు తెలుసు, వాళ్ళ ఇబ్బందులు మీకు తెలుసు. మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చిరన్నారు, మేము స్వాగతించినాం, మంచి పని చేసిరు. కానీ ఫ్రీ బస్ ఇచ్చినట్టు ఇచ్చి బస్సుల సంఖ్య తగ్గించేసిరు. దాంతో ఇటు మహిళలకు ఇబ్బంది.
అక్క పదేళ్ళు మీ అయ్యే అధికారంలో ఉండి ఒక్క ఆర్టీసీ బస్ అన్న కొత్తది కొన్నాడా అక్క? చెప్పక్క నీవు చెప్పు. ఒక్క ఆర్టీసీ బస్సు కొత్తది కొన్నాడా? ఒక్క ఆర్టీసీ ఉద్యోగిని రిక్రూట్మెంట్ చేసుకున్నాడా? ఆర్టీసీ కార్మికులు ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు తెగించి కొట్లాడితే వాళ్ళు నెల రోజులు సమ్మె చేస్తే ఎంతోమంది ఇరవై ముప్పై మంది చచ్చిపోతే కూడా మీ అయ్యా పట్టించుకున్న పాపన లేదక్క. ఆర్టీసీ కార్మికుల గురించి మీరు మాట్లాడరా నాక? ఇంతకన్నా దౌర్భాగ్యం ఏమన్నా ఉంటుందా?
అటు ఆటో వాళ్ళకి ఇబ్బంది, అన్ని రకాలుగా కూడా ప్రజలందరినీ ఇబ్బంది గురి చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇబ్బందులు ఎవరన్నా పడుతున్నారంటే అక్క, మీ కుటుంబం అంతా ఇబ్బంది ఎవరు పడతలేరక్క. ఎందుకంటే పదేళ్ళు మీరు ఆడిందే ఆట, మీరు పాడిందే పాట, మీకు అధికారం పోయింది కాబట్టి మీ ఏం నడుస్తలేవు, మీ పప్పులు ఉడుకుతలేవు. ఎవరికి రాని ఇబ్బంది, ఎవరికి రాని కడుపుల నొప్పి మీకు వచ్చిందక్క, మీ కుటుంబానికి వచ్చింది, మీ అన్నకు వచ్చింది, మీ బావకు వచ్చింది, మీ అయ్యకు వచ్చింది. ఈ బాధ అంతా తెలంగాణ ప్రజలు సంతోషంగానే ఉన్నారక్క.
విషయం దయచేసి మనం ఆలోచన చేయాలి. అన్నిటికన్నా ఎక్కువ పెద్ద కుట్ర ఈ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు. ఈయన ఏం చేస్తున్నారు ఇప్పుడు? మనకు తెలంగాణ తల్లి ఉండొద్దట,
మీ అప్ప ఎవరు శిష్యుడక్క? మీ అప్ప కూడా చంద్రబాబు నాయుడు శిష్యుడే. మీ అప్పకు మంత్రి పదవి ఇవ్వలేదని తెలంగాణ ఉద్యమాన్ని ముందలేసుకున్నాడు. మీ అప్ప అదే చంద్రబాబు నాయుడు యొక్క మామగారి పేరైనటువంటి ఎన్టీఆర్ పేరునే నందమూరి తారక రామారావు ఆయన ఉంటే మీ అన్నకు ఏం పేరు పెట్టిండక్క? కల్వకుంట్ల తారక రామారావు. ఇక పేర్ల గురించి, అభిమానుల గురించి మీరే చెప్పాలి అక్క. పేరు పెట్టుకొని వాళ్ళను అనునిత్యము తలుసుకునేది మీరక్క. మళ్ళీ మీరు మాట్లాడతారు అక్క అభిమానుల గురించి.
మన తెలంగాణ సంస్కృతి అయినటువంటి తెలంగాణ తల్లి వద్దట. కాంగ్రెస్ మాత చెయ్యి గుర్తున్న కాంగ్రెస్ మాత బొమ్మను సెక్రటేరియట్ లో పెట్టిండు. ఇక మనం ఆమెనే దేవతను కొలవన్నట, మన తెలంగాణ తల్లిని మనం మర్చిపోవాలన్నట. మరి ఇక్కడ మన వెనుక కనబడుతున్నాయి ఇట్లా వేల సంఖ్యలో మనం తెలంగాణ అంత పెట్టుకున్న తెలంగాణ తల్లి, ముద్దుగా బతుకమ్మ పట్టుకున్నటువంటి తెలంగాణ తల్లి ఆమె వద్దని చెప్తున్నారు.
ఆమె బతుకమ్మ కాదక్క, కవితమ్మ. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కల్వకుంట్ల కవితమ్మనే మీరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విగ్రహాలు పెట్టినరక్క. ఈ కాంగ్రెస్ పార్టీ అట్లా చేయదు. నేను ఇందాకనే చెప్పిన దాని గురించి మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇంతకుముందు ఉన్న ఉండేటటువంటి అమ్మ కవితమ్మ. ఎందుకంటే తెలంగాణ తల్లులకు ఏ ఒక్క తల్లికి ఇంత పావు పావుదలం పుస్తమెట్టాలు ఉంటాయి కానీ వజ్ర వైడూర్యాలతోని నగలతోని తూగు తులదూగదక్క. మా అక్క చెల్లెళ్ళకు వంద రూపాయలది డెబ్బై రూపాయలది బతుకమ్మ చీర మొక్కాన కొడుతుంది. మీ అప్ప ఎట్లా చేసిండంటే ఈ మా అక్కనేమో వేల రూపాయల చీరలు కట్టుకుంటుంది, వజ్ర వైడూర్యాలు పెట్టుకుంటుంది, వడ్డానాలు వేసుకుంటుంది. ఆ రకంగానే మా బతుకమ్మ లాగానే మా తెలంగాణ తల్లి ఉండేది ఇంతకుముందు. కానీ ఇప్పుడున్నటువంటి తెలంగాణ తల్లి మా అమ్మలాక మా అక్కలాక ఒక సాధారణ మహిళలాగా ఉంటుంది. అందుకే వీళ్ళకి నచ్చట్లేదు, వీళ్ళు దొరలు, వీళ్ళ దొరసాని లాగా ఉండేది ఉండేనంట మా అక్క బాధ అంతా అది. చెప్పక్క.
మరి దానికి మనకు ఒప్పుకుందామా? ఒకసారి ఆలోచన చేయాలి. మన తెలంగాణ తల్లి మనకు కావాలన్నా వద్దా? మన తెలంగాణ తల్లి మనకు కావాలన్నా వద్దా? తెలంగాణ తల్లి మాదిరా.
తెలంగాణ తల్లి మాకొద్దు కానీ మా కౌల కల్వకుంట్ల తల్లి కావాలి. తెల కల్వకుంట్ల తల్లి కావాలనా వద్దా? మా కవిత మా రూపు ఉండాలనా వద్దా? ఆ రకంగా నా లెక్క మీరు.
చెప్.
తల్లి మీదిరా, తెలంగాణ తల్లి మాదిరా, తెలంగాణ తల్లి మాదిరా. మరి మన సంస్కృతి మీద, మన పొట్ట మీద ప్రతి
మేము కూడా అక్క మా మేము కూడా అంటాం అక్క, కల్వకుంట్ల కవితమ్మ తల్లి మీదిరా తెలంగాణ తల్లి మాదిరా, కల్వకుంట్ల కవితమ్మ తల్లి మీదిరా తెలంగాణ తల్లి మాదిరా అని మేము కూడా అనగలుగుతాం అక్క. చెప్పక్క. ఈ
ఒక్క అంశం మీద దాడి చేస్తున్నటువంటి కాంగ్రెస్ సర్కార్ని ఖచ్చితంగా తెలంగాణ జై తెలంగాణ. ఇగో జై తెలంగాణ అన్నప్పుడు
ఇది మా కల్వకుంట్ల కవితమ్మ ఈరోజు నిజామాబాద్కి వచ్చి పెద్ద పెద్ద గప్పాలను నరికింది. చూద్దాం మరి తెలంగాణ ప్రజలు దీన్ని ఏ రకంగా చూస్తారు. రాబోయే సర్పంచ్ ఎలక్షన్లు కావచ్చు, మా అక్క ఒక ఒక సవాల్ విసిరింది. మరి ఎన్ని సీట్లు గెలుస్తారు, ఎంతమంది సర్పంచులను గెలుస్తారో చూద్దాం అక్క. నిజంగానే తెలంగాణ నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు మిమ్మల్ని విశ్వసిస్తే, మీ మీద నమ్మకం ఉంటే, మళ్ళొకసారి మీ తాగుబోతు నాయకత్వం కావాలంటే ఖచ్చితంగా రాబోయే ఎన్నికలే ఒక మెమరాండంగా తీసుకుందాం, అవే ఒక సవాల్గా తీసుకొని ముందుకోదాం అక్క. దానికి మీరు సిద్ధం అంటే చెప్పండి అక్క. ఎందుకంటే నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల బతుకులు అయితే మారలేదు, కానీ మీ ఆస్తులు పెరిగినాయి, మీ అంతస్తులు పెరిగినాయి. తిన్నది అరగాక కూడెక్కాయ కుక్క గౌరవం అని వచ్చినట్ల ఈడ తెలంగాణలో దోసుకున్న శాతగాక ఈడ ఏమన్నా చేస్తే జనాలకు తెలుస్తుంది అని చెప్పి ఢిల్లీలో పోయి సారదందా చేసి నీవు అడ్డంగా దొరికి టీఆర్ జైల్లో చిప్పకూడు తింటివి. ఈడీ ఏం బీకది, సిబిఐ ఏం బీకది, నీ ఏసీబీ ఏం బీకది అని మీ అన్న పెద్ద పెద్ద గప్పాలు కొట్టి ఏసీబీ ఏం బీకది అని గప్పాలు కొట్టి అడ్డంగా ఈ ఫార్ములా కేసులో మీ అన్న అడ్డంగా దొరికి ఈరోజు ఫార్ములా ఈ కేసులో కూడా మీ అన్న కూడా మళ్ళొకసారి ఈడీ కేసు పెట్టింది, దాని మీద ఏసీబీ కేసు పెట్టింది. మరి మీరు అంత సత్యపురుషులు అయితే ఎందుకు కోర్టుకెళ్ళి స్టేలు తెచ్చుకుంటున్నారక్క? ఏమన్నా మీకు కోర్టుల మీద నమ్మకం ఉందని చెప్తారు, న్యాయస్థానంలో గౌరవం ఉందని చెప్తారు. మరి గౌరవం ఉంటే అవే కోర్టులు ఏవైనా చర్యలు తీసుకుంటే దానికి మీరు కట్టుబడి ఉండండి అక్క. దొంగల్లాగా పోయి రాత్రికి రాత్రే మీరు స్టేలు ఎందుకు తెచ్చుకుంటున్నారక్క? కావున తెలంగాణ ప్రజలారా, ఈ దొంగల మాటలు నమ్మకండి. వీరు ఎంతసేపు అయినా వాళ్ళకి అధికారం పోయినటువంటి భ్రమల నుంచి ఇక బయటకు వస్తలేరు, వాళ్ళ కడుపుల మాట తగ్గట్లేదు. ఇకనైనా తెలంగాణ ప్రజలు తగిన బుద్ధి ఇంతకుముందు చెప్పిండ్రు, తొక్కి పాతాళంలో వాడేసిండ్రు. ఇకనన్నా వాళ్ళ బుద్ధి మారలేదు, ఇకనన్నా మారాలని మరొకసారి కోరుకుంటూ ఇట్ నమస్తే, గుడ్ ఈవినింగ్.